జనగామ పట్టణానికి చెందిన ప్రముఖ వ్యాపారి రేణిగుంట నాగభూషణం శుక్రవారం రాత్రి మృతి చెందారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వరకు అర్తి వ్యాపారంలో రాణించిన నాగభూషణం అనంతర కాలంలో కిరాణా వ్యాపారం ప్రారంభించి ఆ రంగంలోనూ రాణించారు. వీరి మరణం పట్ల వార్డు కౌన్సిలర్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ ప్రేమలతారెడ్డి, స్థానిక ప్రముఖులు విచారం వ్యక్తం చేశారు, సంతాపం ప్రకటించారు. దివంగత వ్యాపారికి భార్య, ముగ్గురు కుమారులు కృష్ణ, శ్రీనివాస్, మధుసూదన్, ఇరువురు కుమార్తెలు కళావతి, విజయలక్ష్మి ఉన్నారు. చిన్న కుమారుడు అమెరికా నుండి బయలుదేరారు కనుక నాగభూషణం అంత్యక్రియలు ఆదివారం ఉదయం జరుగుతాయని ఆయన పెద్ద కుమారుడు కృష్ణ తెలిపారు. పితృవియోగానికి గురైన లయన్ కృష్ణ కుటుంబ సభ్యులకు పలువురు లయన్ ప్రముఖులు ఓదార్పు పలికి దివంగత పితృదేవునికి స్వర్గలోక ప్రాప్తి జరగాలని కోరుతూ శ్రద్ధాంజలి ఘటించారు. పూర్వ జిల్లా గవర్నర్ లయన్ కన్నా పరశురాములు, నాగబండి రవీందర్, అల్లాడి ప్రభాకర్, మహేశ్వర్, పజ్జూరి లక్ష్మీనర్సయ్య, టి వెంకటమల్లారెడ్డి తదితరులు శ్రద్ధాంజలి ఘటించిన వారిలో ఉన్నారు.